హాయ్ అండి, మీ అందరి కోసం మరో వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను వండబోయే కర్రీ మటన్ కర్రీ అండి. ఇదిగోండి మటను నేను తెచ్చాక నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. మటన్ కర్రీ చేయడానికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీ చేశాను. స్టవ్ మీద గిన్నె పెట్టి ఉంచానండి. ఇప్పుడు ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. నేను ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టినట్టు చూపించాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. గిన్నె వేడెక్కాలండి. అది వేడెక్కినప్పుడు ఆయిల్ పోస్తాను. ఆయిల్ వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. గిన్నె వేడెక్కిందండి. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. హాఫ్ కిలో మటన్కి సరిపడా ఆయిల్ పోస్తున్నానండి నేను. అదిగోండి నేను వేసిన ఆయిల్ అందులో సరిపోద్దండి. అందులో ఉన్న వరకు నేను పోస్తాను, అది నాకు సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకపోవడమే మంచిదండి. అదిగోండి నూనె గిన్నె హీట్ ఎక్కువ ఉంటుంది కనుక మనం ఆయిల్ వేయగానే తొందరగానే వేడెక్కిపోద్దండి. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేస్తానండి. ఇదిగోండి అవుగండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాను కదా. ఇప్పుడు వేసేసి మూత పెట్టేస్తానండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ముఖ్యంగా ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. బ్యాచిలర్స్ గురించి నేను వంటలు చేస్తున్నానని చెప్పాను కదండి. మీలో ఎవరైనా రూమ్లో ఉన్నప్పుడు, అదే సండేలో అప్పుడు ఖాళీగా ఉంటారు కదండి, అప్పుడు ఏమైనా మటన్ తెచ్చుకుంటే ఒకసారి నేను వండే కర్రీని చూడండి ఏ విధంగా వండానో. ఇది బయట చాలామందికి మటన్ కర్రీలు, చికెన్ కర్రీలు వండడం వచ్చు. బ్యాచిలర్స్కి అని అంటున్నాను కనుక మీరు అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను. చూడండి ఒకసారి వీడియో చూసి మీకు ఏ విధంగా వండుకోవాలో మీరు ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్లో చెబుతున్నాను మీకు నేను. ఓకేనా అండి? ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. మీకు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నానని ఎప్పుడూ అనుకోవద్దండి. మంట ఎప్పుడు ఫస్ట్ పెద్ద మంట పెట్టుకున్నా కానీ మళ్ళీ అలా మీడియంలో పెట్టుకోవాలండి. అలా మీడియంలో పెట్టుకున్నప్పుడే మనకు అలా నెమ్మదిగా వేగుతాయి, లేదంటే మాడిపోతాయండి. కరెక్ట్గా మంట మీడియంలో పెట్టుకుని ఉంచుకోండి, అది మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినాయో ఒకసారి చూద్దామండి. అదిగోండి మనం వేసాం కదా, అలా ఉన్నాయి. ఇంకా కొంచెం మగ్గాలండి. మీరు నలుగురు ఐదుగురు ఉంటే ఇంకొక 2-3 ఉల్లిపాయలు వేసుకున్నా ఏం కాదండి. నాకైతే ఈ ఉల్లిపాయలు సరిపోతాయి అని చెప్పి ఈ ఉల్లిపాయలు వేసానండి నేను. ఇద్దరమే ఉన్నాం కదా అనేసి ఈ ఉల్లిపాయలు వేసానండి. ఇవి సరిపోతాయి. అంటే మీకు ఎక్కువ మంది ఉంటే కొంచెం మీకు సూపు కింద కావాలి అనుకుంటే ఒక 2-3 ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు. ఉల్లిపాయలు చూసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీయగా ఉంటుంది, అలాంటి ఉల్లిపాయలు ఎక్కువ వేసేసుకుంటే కనుక తీపి అయిపోద్ది. ఓకేనండి, మూత పెట్టేద్దాము.
ఇదిగోండి ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గనియో చూద్దాము. ఇదిగోండి ఈ విధంగా మగ్గనివి. ఇప్పుడు ఇందులో మటన్ వేసేస్తానండి. అయితే మీకు ఇందాకే చూపించాను కదండి మటను. ఇప్పుడు ఈ మటన్ నేను ఇందులో వేసేస్తాను. కరెక్ట్గా ఇక చెప్పాలంటే మీకు ఈ మటన్ ఇలాగే వేయడమే కాదండి, మీకు చెప్తానండి. ఇదిగోండి ముందుగా నేను మటన్ ఇందులో వేస్తాను కదా, వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేస్తానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అలా ఉంచుదాము. అయితే నేను ఇప్పుడు మటన్ అందులో వేసాను కదండి, అలాగా ఒట్టిగా పచ్చి మటన్ అలా వేయకుండా ఈ మటన్ తెచ్చినప్పుడే మనం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ వేసేసి శుభ్రంగా మటన్ కడిగేసి ఇవన్నీ వేసేసి కలిపేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కకు పెట్టేసామనుకోండి, బాగా మగ్గినట్టు అవుతుంది అనమాట. అప్పుడు ఇంకా బాగుంటుందండి. అంటే ఇది బాగోదని కాదు, ఇలాగ వండొచ్చు అలాగ వండొచ్చు. నేను ఆ విధంగా వండినప్పుడు అలా కూడా చూపిస్తాను మీకు కర్రీని. ఇప్పుడు నేను ఈ విధంగా వండుతున్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇదిగో మటను. ఇప్పుడు ఇది ఇందులోని కొంచెం వాటర్లా ఉంటుంది కదండి, వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇది ఒక 10 నిమిషాలు మగ్గాలండి. ఇప్పుడు నేను ఇది ఇందులో ఏం చేస్తానంటే కొంచెం పసుపు వేసేస్తానండి. ముందే నీళ్లు పోయకూడదండి. పసుపు వేసేసి ఒక 10 నిమిషాల పాటు నాన్ స్టాప్ మగ్గనిస్తాను. పసుపుతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసేస్తానండి. ఉప్పు వేస్తే బిగిసిపోద్ది అంటారు కదండి, అలాగే ఏమి ఉండదు. నేనైతే ఉప్పు కూడా వేసేస్తాను, ఉడికిపోద్దండి. మీకు చూపిస్తాను. ఎందుకంటే ఉప్పు వేసినప్పుడు నీరు వస్తుంది కదా, ఆ నీరు పసుపు అంతా మీకు మంచిగా కర్రీ మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అండి నేను ఈ పసుపు సరిపోద్దండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పసుపు స్మెల్ కింద వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. అదిగోండి ఈ ఉప్పు కొంచెం నీరు కదండి, ఈ నీరు వల్ల ఏమవుద్దంటే ఇంకా కొంచెం వాటర్ వస్తుంది. ఆల్రెడీ అందులో కొంచెం వాటర్ ఉంది చూడండి, ఆ వాటరు ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసాం కదండి, ఇది అంతా కలిపిన వాటర్తోని ఒక 30% వరకు కర్రీ మనకి రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది అండి. అంతేగాని ఇప్పుడే కారం వేసామనుకోండి మనం ఏమంటే నీళ్లు పోయవలసి వస్తుంది. ఇలాగే ఆవిరి మీద ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడకనిచ్చామనుకోండి మంచిగా రెడీ అవుతుంది. మీరే చూద్దరుగాను, ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి నేను చెప్పాను కదండి, మనం ఉప్పు పసుపు అన్నీ వేసాం కదా, ఆల్రెడీ మటన్లో కొంచెం నీరు ఉంటుంది. మనం చూడండి వాటర్ వేయలేదు, వాటర్ వేయకుండానే అంత వాటర్ వచ్చిందండి, చూసారా? అదిగోండి ఇప్పుడు ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి ఆయిల్లో తేలుతుందండి. అప్పుడు మనం ఇందులో కారం మసాలాలు ఏమన్నా కావాలంటే అప్పుడు వేసుకోవాలండి. మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి. ఇందాక అంతా వాటర్ ఉంది కదా, అడగంటేలాగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం ఇందులోనే మసాలాలు, ఉప్పు, కారం, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, ఏమైనా తక్కువైతే ఉప్పు వేయాలి, మర్చిపోయి ఉప్పు వేయకండి. ఇదిగోండి ఇప్పుడు కారం వేస్తాను చూడండి ఒకసారి కారం.
ఇదిగోండి కారం వేస్తున్నాను. ఇలా ఉప్పు పసుపు ఆల్రెడీ వేస్తామండి. 2 స్పూన్లు కారం వేసాను, ఇంకా కొంచెం సరిపోతుందండి. అంటే ఫుల్గా 2 స్పూన్లు వేసినట్టు. ఇంకా పడితే తర్వాత చూసుకుంటానండి, ముందే ఎక్కువ వేయను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి ఇది సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. మసాలా పౌడర్ చేసుకుని పెట్టుకున్నానండి నేను, అది కూడా కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం అంటే కొంచెం, ఎక్కువ వేయట్లేదు, ఇది బాగా ఘాటు ఉంటుంది కదండి. అది కొంచెం ఉంది నా దగ్గర పచ్చి మసాలా. ఇదిగోండి పచ్చి మసాలా కొంచెం వేసేస్తున్నాను, కొంచెం ఉంది సరిపోద్దండి. ఎందుకంటే గరం మసాలా బిర్యానీ మసాలా వేసాను కాబట్టి అది సరిపోద్ది. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. అడుగంటుతుందండి, మంట కొంచెం తగ్గించుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో వాటర్ వేసేస్తున్నాను చూడండి. ఒక లోటా నీళ్ళు తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా కొన్ని పడితే వేస్తాను. మరి ఆల్రెడీ మనకి 30% మగ్గబెట్టినప్పుడు ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. ఇందాక నిండా తీయలేదు కదండి, ఇంకా కొంచెం వెళ్తున్నాయి, ఆ నీళ్ళు వేసేస్తున్నాను. అదిగోండి ఇప్పుడు ఇది బాగా మరిగిద్ది కదండి, మరిగినప్పుడు మీడియంలో పెడతాను. ఇదిగోండి ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాం కనుక ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తానండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు ఉడకాలి. మధ్యలో ఒకసారి చూపిస్తాను మీకు, ఓకేనండి. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి చూద్దాము. అదిగో మరుగుతుంది కదండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మంట మీడియంలో పెట్టుకోవాలండి. ఇక మంటనైతే నేను మీడియంలో కొంచెం మంట తగ్గించాను, కొంచెం మంట మీడియంలో పెట్టాను. అలా ఉడుకుతూ ఉంటుందండి. మటన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. దగ్గర దగ్గరగా 20 మినిట్స్ పైన పట్టిందండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది చూడండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ. మనం ఒక 1 మినిట్లో నేను దించేస్తాను. 1 మినిట్ కూడా అవసరం లేదండి, అడుగంటేస్తుంది కదా. ఇప్పుడు ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను, ఇంకా కట్టేస్తాను. కర్రీని అయిపోయింది. ఇదిగోండి బంద్ చేసాను. ఇప్పుడు ఇది వేరే గిన్నెలో పెట్టి చూపిస్తానండి, ఓకేనా. ఇదిగోండి మటన్ కర్రీ ఈ విధంగా రెడీ అయింది చూడండి, ఓకేనండి. మరి నేను చేసిన ఈ మటన్ కర్రీ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్గా మీ మొబైల్కి రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఉంటానండి, బాయ్.